Hi hello, Star News Telugu channel కి welcome. Guntur నగరాన్ని మిలియన్ ప్లస్ సిటీగా మార్చేందుకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో మిలియన్ ప్లస్ నగరాలుగా విశాఖపట్నం, విజయవాడ మాత్రమే ఉండగా ఇప్పుడు ఈ జాబితాలోకి Guntur కూడా చేరనుంది. 18 గ్రామాలను Guntur మున్సిపల్ కార్పొరేషన్ అంటే GMC విలీనం చేసేందుకు గాను కౌన్సిల్ తాజాగా ఆమోదం కూడా తెలిపింది. అయితే ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత Guntur నగరం 10 లక్షల జనాభాను దాటి మిలియన్ ప్లస్ సిటీగా కూడా అవతరిస్తుంది. మరి మిలియన్ ప్లస్ సిటీగా మార్చడం వల్ల కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టులు, ప్రత్యేక పథకాలు, భారీ ఎత్తున నిధులైతే Guntur కైతే లభించనున్నాయి. మరి 10 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాలను కూడా మిలియన్ ప్లస్ సిటీలుగా పరిగణిస్తారు. 2011 లెక్కల ప్రకారం Guntur జనాభా 7.43 లక్షలు. ప్రస్తుతం ఇది 9.40 లక్షలకైతే చేరుకుందని కూడా అంచనా. అయితే దీనిలో విలీనం చేయనున్న 18 గ్రామాలలో సుమారుగా 65,000 మంది జనాభా కూడా ఉంది. వీరందరినీ కలిపితే Guntur జనాభా 10 లక్షలైతే దాటుతుంది. మరి ఈ క్రమంలోనే కౌన్సిల్ 18 గ్రామాలను కూడా GMCలో అయితే విలీనం చేసే ప్రతిపాదనను కూడా ఆమోదం అయితే తెలిపింది. అయితే కొందరు సభ్యులు ఈ విలీన ప్రక్రియ పైన అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల విలీనం వల్ల నిర్వహణ పరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తుతాయని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అధికారులు, సిబ్బంది కొరత ఉందని, అలాగే GMC పైన భారం పెరుగుతోందని కూడా వాళ్ళంతా కూడా అభిప్రాయపడ్డారు. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా చూడాలని తూర్పు ఎమ్మెల్యే నజీర్ అయితే సూచించారు. మరి అయితే ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి మరొక 3 రోజులే గడువైతే ఉంది. పైగా ఈ విలీన ప్రక్రియ ఆఖరి క్షణాలలో కూడా హడావిడిగా జరుగుతుందని విమర్శలు కూడా వస్తున్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు సంవత్సరం పొడవునా కూడా ఈ అంశాన్ని అయితే పట్టించుకోకుండా చివరి నిమిషంలో గ్రామాల విలీనం పైన దృష్టి సారించడం పైన విమర్శలు కూడా ఉన్నాయి. మరి అలాగే GMC అధికారులు 3 నెలల క్రితమే డిపిఓకు లేఖ రాసి డిసెంబర్ 31 తుది గడువు అని చెప్పినా ఈ నెల మొదట్లో ప్రత్యుత్తరం రావడంతో చర్చ కూడా మొదలైంది. ఇప్పటి వరకు కూడా జొన్నలగడ్డ, గొర్లవారిపాలెం, తోకవారిపాలెం, దాసుపాలెం, మల్లవరం, చిన్నపల్కలూరు, అలాగే తుర్కలపాలెం, చెల్లవారిపాలెం, వెంగళాయపాలెం ఇలాంటివన్నీ కూడా లాల్పురం గ్రామాలలో గ్రామ సభలు తీర్మానాలు కూడా చేశాయి. అయితే లాం, కొర్నిపాడు, పుల్లంగుంట, అలాగే తక్కెళ్లపాడు, అగవత్పాడు, వెనిగండ్ల, పెదకాకనేని గ్రామాలలో ఎమ్మెల్యేల ఆమోదం, పంచాయతీల తీర్మానం కూడా జరగాల్సి ఉంది. అయితే విలీనం వల్ల ప్రయోజనాలు ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులు, అలాగే ప్రత్యేక పథకాలు, ఇంకా నిధులు కూడా లభించనున్నాయని తెలుసుకోవచ్చు. ఇంకా భవిష్యత్తులో స్మార్ట్ సిటీ నగరాల జాబితాలో చేరే అవకాశం కూడా ఉంది. మరి విలీన గ్రామాల పరిధిలో దాదాపుగా కూడా 3000 ఎకరాల ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. వీటిపైన కేంద్ర రాష్ట్ర సంస్థలు అలాగే పరిశ్రమ ఏర్పాటై ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయి. మరి అంతేకాకుండా జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోనే రాజధాని అమరావతి కూడా రూపుదిద్దుకోవడం, విలీన గ్రామాల పరిసరాల్లో కూడా ORR అంటే ఔటర్ రింగ్ రోడ్ వెళ్లడం కూడా కలిసొచ్చే అంశాలు. మరి ఇక GMCలో అదనపు కమిషనర్ పోస్టుతో పాటు మరికొన్ని విభాగాలు అలాగే పోస్టులు కూడా మంజూరవుతాయి. సర్కిళ్లు, జోన్లు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందని కూడా శనివారం కౌన్సిల్ సమావేశంలో అయితే సభ్యులకు కూడా వివరించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.